తమ కుమారుడిపై పోలీసులు నిందితులు విచక్షణారహితంగా దాడి చేశారని, దీంతో ఇప్పుడు నడవలేని స్థితిలో ఉన్నాడని రాంబాబు, కనకదుర్గ దంపతులు ఆరోపించారు. హైదరాబాద్లోని ప్రెస్ క్లబ్లో మీడియా ముందు తమ గోడు వెళ్లబోసుకున్నారు. డిసెంబర్లో ఓ ఘటనకు సంబంధించి స్థానికులు తమ కుమారుడిని కొట్టారని, ఆ తర్వాత పోలీసులు కూడా స్టేషన్కు తీసుకువెళ్ళి కొట్టారని చెప్పారు. దీంతో తమ కుమారుడు నడవలేని స్థితికి చేరుకున్నాడని, ఎన్ని ఆసుపత్రులు తిరిగినా ఫలితం లేకుండా పోయిందని ఆరోపించారు. ఇక ఈ విషయంపై పోలీసు ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేసినా లాభం లేకుండా పోయిందన్నారు. దీంతో తమకు ప్రభుత్వమే న్యాయం చేయాలని కోరుతున్నారు.
17వ తారీఖు సాయంత్రం 11 గంటలకు వదిలిపెట్టారు సార్ బాబుని. పైగా తీసుకెళ్లిన రోజే ఇతన్ని క్యాస్ట్ పెట్టి తిట్టి ఒక కానిస్టేబుల్ తీవ్రంగా కొట్టారండి. దానివల్ల నడవలేకపోవడం, ఈ తొంటి భాగంలో వాపు వచ్చింది సార్. ఆ తర్వాత నేను ఈ పిల్లోని నా దగ్గర 2 వెహికల్స్ ఉంటే ఆ 2 వెహికల్స్ అమ్ముకొని ట్రీట్మెంట్ చేయించుకుంటున్నాను సార్. నా దగ్గర డబ్బులు అయిపోవడంతో ఉస్మానియా హాస్పిటల్కి వెళ్ళి ఉస్మానియాలో జాయిన్ చేయించానండి. అప్పుడు నుంచి కంటిన్యూగా నేను పోలీసు వాళ్ళ చుట్టూ తిరుగుతూనే ఉన్నా, ఈ నాకు ఇట్లా జరిగింది సార్ అని చెప్పేసి. ఫస్ట్ జూబ్లీ హిల్స్ ఏసీపీ గారికి నేను వాట్సాప్లో ఇతని పరిస్థితిని ఫోటోలు, వీడియోలు, తర్వాత డాక్టర్ ట్రీట్మెంట్ సంబంధించి అన్ని పంపించానండి. ఏసీపీ గారు అన్నారు, ఎమ్మటే రిటర్న్ కాల్ చేసి 5 నిమిషాల్లో కాల్ చేశారండి. కాల్ చేసి మీరు ఆ ఎస్ఐ ఎవరైతే ఉన్నారో ఆయన వెళ్ళి కలవమన్నారు సార్. 3 రోజుల వరకు నాకు కలవలేదు సార్ ఆయన. నాలుగో రోజు ఫోన్లు చేసుకుని గంటన్నర కూర్చున్న తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళాను సార్. అప్పుడు వచ్చారు ఆయన. సార్ ఇట్లా నేను అజిత్ కుమార్ వాళ్ళ ఫాదర్ని సార్, డిసెంబర్లో కేసు అయిపోయింది, అబ్బాయిని కొట్టారు, 3 నెలల నుంచి అతను పరిస్థితి బాగోలేదు, స్కూల్కి కూడా ఎత్తుకొని తీసుకుపోయి ఎగ్జామ్స్ రాయించుకున్న పరిస్థితి సార్. అతను ఎన్సీసీ స్టూడెంట్, మొత్తానికి కుప్పకూలిపోయినాడు. నా దగ్గర ఉన్న డబ్బులు పెట్టి ట్రీట్మెంట్ చేయించుకొని ఇప్పుడు మా పరిస్థితి ఏం బాగలేదు సార్. నాకేమన్నా ఈ పోలీస్ స్టేషన్లో అన్యాయం జరిగింది కాబట్టి నాకేమన్నా ట్రీట్మెంట్కి సంబంధించింది ఏమన్నా చేయగలరా అని అడిగాను సార్.